ఒకసారి ఇతన్ని ఒకసారి ఇతన్ని ఫేమ్ చేయండి.
మొత్తం ఫైట్లు అన్ని
Thank you, thank you.
ఒక్కరు వన్ మ్యాన్ ఆర్మీ భయ్య, వన్ మ్యాన్ ఆర్మీ.
కావాలన్న చాలు. అవును, ప్రతిసారి వేరేది వేరేది మీరు
అలాంటి వాడిని ఎంకరేజ్ చేయండి. పెద్ద పెద్ద సినిమాలు, కోటి సినిమాలు తీస్తున్నారు. వెయ్యి కోట్లు ఆడుతున్నాయా?
చెప్పు చెప్పు తిరిగి చెప్పు.
ఆలోచించండి ఒక్కసారి.
అన్న, I'm so happy and he's the cameraman, story writer and direction కూడా చాలా హెల్ప్ చేస్తారు సినిమాలో.
ఇలాంటి వాళ్ళు ఒక్కసారి సపోర్ట్ చేయండి భయ్య, ఒక్కసారి చూస్తే అలాంటి చిన్నోళ్ళకి ఎంతో మంది పిల్లలు అందరూ వందలో తొంభై ఏడు మంది కొత్త వాళ్ళే భయ్య ఈ సినిమాలో.
విషయం ఏంటంటే చెప్పి మరీ ఇట్టు కొట్టాం, ప్రజలే చెప్తున్నాను, నేను చెప్పలేదు. Three hours non stop commercial family action drama, ఐదు ఫైట్లు, తొమ్మిది సారీ తొమ్మిది పాటలు, తొమ్మిది ఫైట్లు, ఐదు పాటలు.
lorry one అసలు చూడాలి, ప్రతి ఒక్కరు చూడాలి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు. దేనికి దానికి యూత్ కి మసాలా, కొత్త రొమాన్స్, దేనికి తగ్గలేదు అసలు.
ఇతను ఇంట్రో వచ్చి పెద్దగా మాట్లాడి ఆయన తరపున కూడా నేనే మాట్లాడుతున్నా.
శ్రీకాంత్ రెడ్డి అంటే యూట్యూబ్ లో తగ్గడు, ఇక్కడ కూడా తగ్గలేదు, నిరూపించాడు భయ్య.
అర్లీ మార్నింగ్ నుంచి కాల్స్ వస్తున్నాయి. హానెస్ట్గా బ్లాక్ బాస్టర్ బొమ్మ, ఇటువంటి కథ టెంప్లెట్ పాతదే, కానీ ఇటువంటి స్టోరీ చెప్పిన విధానం తెలుగు సినిమా ఇండస్ట్రీలో కథ చూపిస్తే చెప్పిన వ్యక్తికి, బొక్కల వ్యక్తికి చెప్పిన వ్యక్తికి వెయ్యి రూపాయలు ఇస్తా, ప్రతి వ్యక్తి వెయ్యి రూపాయలు ఇస్తా.
ఎవ్వరు మిస్ అవ్వద్దు. లారీ వన్, లారీ టూ సపోర్ట్ చేయండి. భూమ్ బాంబ్స్ ఫైటింగ్, ఫైటింగ్ ఏంటి అసలు? పెద్ద సినిమాలో కూడా సినిమాలు చూడాలి, ఫైటింగ్ చూడాలి మనం. ఈ సినిమాలు చూడండి.
సినిమా బొమ్మ ఉంది, బొమ్మ బాగుంది అండ్ I'm very happy.
భూమ్ బాంబ్స్ లారీ టూ కోసం వెయిటింగ్ చేయండి భయ్యా, మర్చిపోవద్దు.
చెప్పినట్టు జరుగుతుంది. ఇతనికి లైటింగ్ లైటింగ్ చేస్తూ కెమెరా వర్క్లో ఒక పెద్ద రాడ్ ఇక్కడ పడింది షూటింగ్ చేసే సమయంలో.
జై శ్రీకాంత్ రెడ్డి.
కొత్త వాళ్ళం, మా దగ్గర తక్కువ మంది ఉన్న టెక్నీషియన్స్. నాకు ఇంజురీ అయింది, మా హీరోయిన్కి యాక్సిడెంట్ అయింది. అంటే ఒక యాక్షన్ సినిమా చేయాలంటే చాలా చాలా కష్టం అన్న, రౌడీలు కానీ చాలా పెద్దది. అంటే ఇప్పుడు మా దాంట్లో
ఇప్పుడు ఈ సినిమా నీకు నచ్చుతుంది, నువ్వు యాక్ట్ చేస్తావా?
జనాలే చెప్పారు కదా ఇప్పుడు
ఆ, నేను అడుగుతున్నా, లారీ బోల్తా వాడేలాగుందా, రికార్డులను తొక్కేలాగుందా?
రికార్డులు తొక్కని, నేను మొదటి సినిమా కదా, కానీ రికార్డులు ఒకదే కనుక మంచి డిస్ట్రిబ్యూటర్ పెద్దగా ఉంటే రికార్డులు తొక్కేదే. ఇది ఒక వంద కోట్లు కలెక్ట్ చేసే సత్తా ఉన్న సినిమా. జనాలు అడగండి, నేను చెప్తే బాగుండదు, వింటున్నారు కదా మీరు. బట్ నేనేదో
రికార్డులను హంట్ చేస్తాడా బ్రో?
నా సినిమాని కమెంట్ చేసే వాళ్ళకి కొత్త ర్యాంప్ ఆడిస్తా, లారీ చాప్టర్ చూడండి. రీజన్ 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 పూర్వక ఇప్పుడు మనం ట్వంటీ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ల్యాగ్ లేకుండా చెప్తున్నా, సినిమా త్రీ అవర్స్ అస్సలు బోర్ లేకుండా ఉంది సినిమా. దుర్గారావు గారు మీరు చూసారా?
ఎక్కడ బోర్ లేదండి. ఆయన యాక్ట్ చేశారు, ఆయన యాక్టింగ్ నేను ఫిదా అయిపోయి ఈ రోజు శ్రీకాంత్ రెడ్డి గారు ఫ్యాన్ అయిపోయాను.
హంటింగ్ స్టార్ బాక్స్ ఆఫీస్ ని వేటాడతాడా?
అయ్యి బాబోయ్, శ్రీకాంత్ రెడ్డి గారు ఫ్యాన్ అయిపోయానండి ఈ రోజు అసలు.
హంటింగ్ స్టార్ సెట్ అయితే కదా.
సూపర్ అండి సినిమా, ప్రతి ఒక్కరు చూడవచ్చిన సినిమా అండి ఇది.
సో గైస్
కుటుంబ సమేతంగా
అందరూ అందరూ పాటలు ఎలా ఉన్నాయని అడిగారు. He is the pending guy
super పాటలు కూడా.
Vishnuvardhan. ఇండస్ట్రీలో మంచి మార్క్ వస్తుంది. రెంటుకుంటావా పర్మనెంట్ బస్తీ పోరి మేరీ ప్యారి, కొంటె పిల్లోడా, దద్దరిల్లిపోయి అంటారు, హే హే అంటారు, కట్అవుట్ ఊరా మాసు, కొట్టాడంటే నో ఛాన్స్, కన్ఫర్మ్ మేరా కొమ్మాసు. పెట్టా, మీరు రాలేదు. అయితే దాంట్లో ఒక దేవుణ్ణి కూర్చోబెట్టి చూపించా. మీకు చెప్పేది ఏంటంటే మీ వయసు అయిపోయింది, మీరు ఇప్పుడు చూసే సినిమాలు కాదు. వెళ్ళి హిమాలయాలు హిమాలయాల్లోనో కేదార్నాథ్లోనో కూర్చోండి. అంతేగాని యువకుల మీద మీరు కమెంట్లు చేయడం, ఎన్ని అయిపోయిన పంచాయతీలు, టైం అయిపోయింది లైఫ్. చెట్టు కింద కూర్చొని పోయి ధ్యానం చేసుకోండి. సినిమా బ్లాక్ బాస్టర్. వీడికి వచ్చే కనుక మిమ్మల్ని తగులుకుంటారు, గట్టిగా రావద్దండి.
మంచి సినిమాకి ఎప్పుడు సపోర్ట్ చేయాలండి.
సూపర్.
మంచి సినిమాకి సపోర్ట్.
మొదట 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 నా సినిమాని పాట ట్రైలర్ రిలీజ్ అవుతానే బూత్ సినిమా అన్నారు. పెద్ద సినిమాలో బూతులు లేవా? లారీ డ్రైవర్ ఎలా ఉంటాడు, వాని మాట ఎలా ఉంటది, అలానే రాసాం, అలానే తీసాం. బొమ్మ ఇట్టు, ల్యాగు లేకుండా బొమ్మ ఇట్టు చెప్పి మరి ఇట్టు కొడుతున్నా.
కరాటే కళ్యాణి, కళ్యాణి గురించి.
ఆ? కళ్యాణి కళ్యాణి ఆవిడ డన్ ఇన్ my business. చూశారు కదా సినిమాలో ఎలా ఉందో, ఉంది ఆవిడ? నువ్వు చూడలే సినిమా, నెత్తిన ఎవడేసుకో. సో మ్యాటర్
మేము చూసాం, సూపర్ హిట్, బాగుంది, సెంటిమెంట్ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి.
ట్రోలర్స్ అనకూడదు కానీ ఒక అది మ్యాటర్.
చింపేసే
సో వద్దన్న, సినిమా చాలా బాగుంది, అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాం.
అందరూ మళ్ళా మళ్ళా చూడాలనిపించే సినిమా లారీ సినిమా చూడండి అందరూ.
తప్పకుండా చూడండి, మళ్ళీ మీకు దొరకదు. Let's go. So అంత బాగా రాసా- అంత బాగా రాశాడు పాటలు. కొత్త వాళ్లకు దయ ఉంచే అవకాశం ఏంటి, కష్టపడే వాడికి అవకాశం ఏంటి? లేకుంటే మీ కళ్ళు మీరే పొడుచుకుంటారు ప్రొడ్యూసర్లు, సంక నాకిపోతారు మీ కర్మ. మీరు తీ- మీరు ప్రొడ్యూసర్ల అవకాశం మీకు పైన నేను తీసుకుంటా, ఇస్తే ఇంకా మంచి బొమ్మలు చేస్తాం. మంచి వాళ్ళ దగ్గరికి రండి. ఈ this guy came from village, this guy came from village, I came from village, that
yeah నేను కూడా village,
that farmers background. Cinema ఎలా ఉందో లారీ చూసి మీరే రివ్యూ చూడండి. నేనేం మాట్లాడను, జనాలు అడగండి.
సినిమా సినిమా.